Hello everyone, welcome back to our channel. Friends అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను టమాటా మటన్ మసాలా అయితే ప్రిపేర్ చేశాను. రెండు చెంచాలు పల్లీలు, రెండు చెంచాలు ధనియాలు, రెండు చెంచాలు కొబ్బరి పొడి, చిన్న చెక్క ముక్క, రెండు చెంచాలు నువ్వులు అన్నీ ఒక దగ్గర అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్ మనం. తర్వాత కుక్కర్ అయితే పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి ఒక నాలుగు మీడియం సైజు ఆనియన్, మూడు పెద్దగా సన్నగా చీల్చిన పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే ఆయిల్ తక్కువ తీసుకున్న ఫ్రెండ్స్, మటన్లో మనకు ఫ్యాట్ వస్తుంది కదా కొంచెము. మటన్ అయితే ఇట్లా శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూడండి మన ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి అన్నమాట. ఒకసారి ఇలాగైతే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా నా స్టైల్లో అయితే కంపల్సరీ ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అనమాట. టమాటా మసాలా రెండు యాడ్ చేస్తే బాగుంటుంది. ఒక స్పూను పసుపు అయితే వేసుకున్నా నేను. తర్వాత ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ ఉంటే నీసు వాసన అనేది మనకు అంత అనిపించదు అనమాట. ఓకేనా? చూడండి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆనియన్ అయితే దగ్గరికి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది మనకి. వీడియోలో చూపించినట్టయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట. కుక్కర్లోనే ప్రిపేర్ చేయాలి మనం మటన్, ఎందుకంటే ఆ సూప్ అనేది బాగా దిగుతుంది అనమాట మనకి. ఓకేనా? మనం శుభ్రం చేసుకున్న మటన్ మొత్తము కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? గ్రామ్స్లలో చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఓకేనా? చూడండి చాలా సింపుల్. మనకు ఆనియన్ వేగగానే మటన్ అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత మొత్తము కలుపుకోవాలన్నమాట. కింద అడుగంటకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయొద్దన్నమాట ఫస్టే మనము. ఓకేనా? చూడండి ఈరోజు నేను ఈ మటన్లోకి అయితే పూరీ చేశాను ఫ్రెండ్స్. కాంబినేషన్ అద్దిరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది పూరీ మటన్ కాంబినేషన్ అయితే. సో తర్వాత అయితే రెండు స్పూన్స్ నిండా అయితే కారం వేసాను మటన్లో. అంటే I mean non వెజ్లో అయితే మనకు కారం ఎక్కువనే ఉండాలి, అందుకే మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. రెండు రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట నేను. కారం వేసాక కూడా మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుకోవాలి. మొత్తం ఆ పీసెస్కి మొత్తము కారం అనేది పట్టుకోవాలి ఫ్రెండ్స్ మనకి. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎవరికన్నా ఈ రెసిపీ కొత్తగా అయితే ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. తర్వాత రెండు స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. కారం ఎక్కువైనా తినొచ్చు మనం, కానీ సాల్ట్ ఎక్కువైతే తినలేము. చివరిలో టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు తక్కువ ఉంటే. టూ విజిల్స్ అయితే ఫస్ట్ పెట్టుకున్నాను అనమాట నేను. కారము ఉప్పు అన్నీ వేసాక ఫస్ట్ ఒక టూ విజిల్స్ అయితే ఇచ్చాను. తర్వాత ఓపెన్ చేసి మూడు పెద్ద టమాటాలు అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. టమాటా వలన ఆ పులుపుదనము కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఓకేనా? చూడండి చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గెస్టులు వచ్చినప్పుడు కూడా మీరు తొందరగానైతే చేసుకోవచ్చు. ఇలా టమాటా మసాలా కాంబినేషన్లో అయితే అదిరిపోతుంది. చూడండి, మన టమాటా అయితే మగ్గిపోయిందనమాట మంచిగా. వావ్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, టమాటా మొత్తం మగ్గాకనే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళాలి. ఓకేనా? తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, అదైతే యాడ్ చేసుకోవాలి. మనము మళ్ళీ తర్వాత ధనియాల పొడి, గరం మసాలా ఇవి ఏం వేయనవసరం లేదు. ఎందుకంటే చెక్క, షాజీరా, ధనియాలు ఆల్రెడీ మనం ఈ మసాలాలనే యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ పైన వేసుకుంటే హెవీ మసాలా అయితే దాహం దాహం అవుతుంది, అసలు కడుపులో కూడా మంటలేస్తుంది అనమాట మసాలాలు వేసుకోవడం వలన. సో అన్నీ అందులో ఉన్నాయి కాబట్టి ఏం వేసుకోవద్దు. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టాను. చూడండి, ఫోర్ విజిల్స్ అయితే పెట్టిన ఫ్రెండ్స్ నేను. ఒక చాలు, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా అయితే ట్రై చేసుకొని చూడండి. ఇట్లా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఈ మెథడ్ అయితే మీరు కంపల్సరీ ఫాలో కండి. టేస్ట్ అయితే చూసి చెప్తాను నేను. చూడండి, పూరి కాంబినేషన్లో టమాటా మటన్ మసాలా సూపర్గా అదిరిపోతుంది అనమాట. టేస్ట్ చూస్తాను ఫ్రెండ్స్ నేనైతే. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొంచెం ఒక టూ డేస్ గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, మా మదర్కి బాగాలేకుండే అనమాట. సో వీడియో పెట్టడం అయితే ఆలస్యమైంది. సో అందరికీ ఒకసారి అయితే సారీ చెప్తున్నాను నేను. నా ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో కండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని టేస్టీ మంచి మంచి వంటలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.